ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవ వేడుకలు శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ సెనెట్ హాల్లో సోమవారం ఘనంగా నిర్వహించారు. 75 సంవత్సరాల క్రితం ఎన్టీఆర్ నటించిన మొదటి చిత్రం మనదేశం 1949 నవంబర్ 24న విడుదలైన రోజును పురస్కరించుకుని మహాబోధి సాహిత్య వేదిక ఆచార్య జి బాలసుబ్రహ్మణ్యం అధ్యక్షతన ఎన్టీఆర్ సినీ గేయగోష్ఠి వజ్రోత్సవ వేడుకలు సోమవారం ఎస్వీయు సెనెట్ హాల్లో వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎస్వీయు ఉపకులపతి ఆచార్య చిప్పాడ అప్పారావు, Puthalpattu శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్, గౌరవ అతిథులుగా రిజిస్ట్రార్ ఆచార్య మాదాల భూపతి నాయుడు, ప్రధాన వక్తగా బొబ్బిలి వారసులు బహుముఖ ప్రజ్ఞాశాలి విఏకే రంగారావు, ప్రముఖ వక్త ఆచార్య సత్యవాణి, ఎన్టీఆర్ పిహెచ్డి పరిశోధకులు దాసన్నగారి కృష్ణమూర్తి పాల్గొన్నారు. తొలుత అతిథులచే జ్యోతి ప్రజ్వలన అనంతరం జలదీప ప్రజ్వలన చేసి అతిథులు మాట్లాడుతూ ఎన్టీఆర్ సినీ రంగ ప్రవేశం నుండి ఎదిగిన ప్రస్థానం గురించి చక్కగా వర్ణించారు. ఎన్టీఆర్ పాత్రల్లో, పాటల్లో, నటనలో అణువణువున భారతీయ సంస్కృతి, సంప్రదాయ శైలి ఉంటాయని, ప్రతి చిత్రంలో పేదవారి గురించి, సమాజం ఎదుర్కొంటున్న అనేక సాంఘిక సమస్యల గురించిన కథలు చూపిస్తూ ప్రజలను చైతన్యపరిచే అనేక అంశాలు ఉండడం విశేషమన్నారు. తొలి చిత్రం మనదేశంలో ఎన్టీఆర్ పాత్ర, షూటింగ్ ముచ్చట్లు పంచుకున్నారు. రాముడు, కృష్ణుడు, దేవుడు నిజంగా ఎన్టీఆర్ లాగే ఉన్నట్లు ప్రజలు విశ్వసించేవారని, మాయాబజార్ కృష్ణుడు, దానవీర శూరకర్ణలో సుయోధనుడికి యుగళగీతం విషయాలు చక్కగా అభివర్ణించారు. అతిథులను మొమెంటోలు, శాలువలతో ఘనంగా సత్కరించారు.
సామాజిక ఉద్ధరణ కలిగించే బాధ్యతని ఆ పాటలలో రూపొందించే ఒక ప్రయత్నం గట్టిగా చేసినటువంటి రామారావు గారి జీవిత గాథ మీద పరిశోధన చేసినటువంటి గౌరవనీయులు పెద్దల్ని వారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే నేను ఒక పాత్రికేయుడిని, ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చాను. గోడ మీద అక్షరాలతో చైతన్యం మొదలుపెట్టినప్పటి నుంచి ఈరోజు డిజిటల్ మీడియాలోకి ఆలోచనలు, అభిరుచులు మారుతూ వచ్చాయి. గోడ మీద నుంచి పత్రికలకు వచ్చాయి, పత్రికల నుంచి టీవీలు వచ్చాయి, టీవీల నుంచి అనేక రూపాలు మారుతూ వచ్చాయి. అయినా అక్షరం మారలా, ప్రజల అభిలాష మారలా, ప్రజల ఆలోచన మారలా. ఎందుకంటే రూపం మారి ఉండొచ్చు, అభిరుచులు మారి ఉండొచ్చు, కానీ ఆలోచన ఒకటే. ఆ ఆలోచనకి ఎప్పుడు ఏ రూపంలో దాన్ని అందిస్తే ఆ సమాజ చైతన్యానికి ఉపయోగపడుతుంది అన్నటువంటి స్పృహ ఎప్పటికప్పుడు రామారావు గారి సినిమాల్లో కనిపించింది. దాదాపుగా 300 పైచిలుకు సినిమాలంటే సుమారుగా ఓ 20 ఏళ్ల ప్రస్థానం.
సినిమా తార, సినిమా నటుడు అని తెలుసు, కానీ ఆ సినిమా చూస్తున్నప్పుడు దండం పెట్టాను.
వకుళమాతతో ఉండే శాంతకుమారి గారు ముఖ్యంగా ఆమెతో నటించే పుత్రవాత్సల్యము, మాతృవాత్సల్యము, పుత్రుని ప్రేమ ఏమిటి అంటే ఆ సినిమా చూడండి, ముఖంలో నటనలో చూపించండి. చూశారా? సాధారణంగా పెద్ద నటులు, పేరు ప్రఖ్యాతులు పొందిన వాళ్ళు మరొకరికి ఇంకొక హీరో హీరోయిన్ కాదు, ముఖ్యమైన ఉపపాత్రలో తల్లి పాత్ర తండ్రి పాత్ర అంతటి ప్రాముఖ్యత ఇస్తే వాళ్ళు ఇష్టపడరు. ఎన్టీ రామారావు పూర్తిగా ఇష్టపడేటట్టు డైరెక్టర్ పి పుల్లయ్య గారు చేశారు అని నన్ను ఎంతో అభిమానించిన శాంతకుమారి గారు చెప్పారు. చూసారా, ఒక నటుడు, ఒక ముఖ్య నటుడు చిత్రంలో ఈ ఉపపాత్రధారులు కూడా ఎంత బాగా ఒప్పించారు, ఒప్పించగలిగారు, ఒప్పించడానికి ఒప్పుకున్నారు అంటే ఆ నాయకుడు కారణం.